హలో, నమస్తే. Welcome to information channel. Telangana చేనేత కార్మికులకు శుభవార్త. 2017 నుంచి 2024 వరకు తీసుకున్న రుణాల మాఫీకి ప్రభుత్వ ఆమోదం. దీంతో ఒక్కో చేనేత కార్మికుడికి 1 లక్ష రూపాయల వరకు రుణమాఫీ అవుతుంది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో చేనేత పరిశ్రమ ప్రధాన ఉపాధి మార్గాలలో ఒకటి. రుణభారం కారణంగా అనేక మంది చేనేత కార్మికులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ప్రభుత్వం 33 కోట్ల రుణమాఫీకి ఆమోదముద్ర వేసింది. జిల్లా సహకార బ్యాంకులు, జాతీయ బ్యాంకుల రుణాలకు వర్తిస్తుంది. ఈ రుణమాఫీ నిర్ణయంతో ప్రయోజనం పొందే కార్మికుల సంఖ్య మరియు అమలు ప్రక్రియ ఎలా ఉంటుందనేది వేచి చూడాల్సిన విషయం. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం 2017 నుంచి 2024 వరకు తీసుకున్న రుణాలే దీనికి అర్హత సాధిస్తాయి. ఈ రుణమాఫీపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు.